అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, డ్రైవింగ్ చేస్తూ ఎలా ఇంటికి వచ్చాడో తనకే తెలీదు. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు. అప్పటికే అందరూ ముచ్చటగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అంశ్ చూపు అందరి మీద పడింది. శివాని, సారా ఎవరికి ఏమి కావాలో సర్వ్ చేస్తున్నారు. ఇక పార్వతీ గారైతే రాజారాం రాజీల దగ్గర నిలబడి అది వేసుకోండి, ఇది వేసుకోండి అని అతిథి మర్యాదలు చేస్తున్నారు. రాజారాం పైకి నవ్వుతూ తింటున్నాడు, కానీ అతని మనసంతా కుతకుతలాడిపోతుంది. ఎందుకంటే ఫుడ్ సర్వ్ చేస్తుంది శివాని కదా. ఇంకా వేసుకోండి అన్నయ్య గారు అని పార్వతి అనగానే, వద్దమ్మా, ఇప్పటికే చాలా ఎక్కువ తినేశాను, వంటలు చాలా రుచిగా ఉన్నాయి అనగానే, చేసింది మన శివాని అన్నయ్య అంతే. ఆ మాటకి శివాని భయంగా తండ్రికేసి చూసింది. నువ్వు వండింది నాకు పెట్టావా నష్టజాతకురాలా అన్నట్టు కూతురు మీద ఒక చూపు విసిరి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు. అది చూసిన అంష్ శివాని కేసి చూశాడు. తల దించుకుని మౌనంగా తన పని తాను చేస్తుంది. కానీ ముఖంలో నవ్వు లేదు. భూషణం గారు, దేవి గారు మనవడిని చూసి దగ్గరికి వచ్చారు. ఎప్పుడొచ్చావు నాన్న? ఇప్పుడే నానమ్మ. భోజనం చేశారా? చేశాంరా, మీ ఆవిడ వంట చాలా బాగా చేస్తుంది అని నవ్వుతూ అన్నారు భూషణం గారు. కానీ ఎందుకో ఆ మాట అంష్కి నచ్చలేదు. తన తాతయ్య ప్రేమగా చెప్పినట్టు తనకి అనిపించలేదు. ఊరు వెళ్ళాలి కదా, జాగ్రత్తగా వెళ్ళు, ఇప్పుడైనా కాస్త తెలివిగా ఉండు నాన్న అని అంశు భుజం తట్టి సోఫాలో కూర్చున్నారు. తన తాతయ్య మాటలు అంష్కి అర్థం కాలేదు. ఎందుకండి కోడలి గురించి తెలిసి కూడా అంష్కి నిజం చెప్పాలని చూస్తున్నారా? వాడికి అన్ని విషయాలు తెలియాలి కదా, అందుకే అలా మాట్లాడుతున్నాను. అలా మాట్లాడితే మొదట వాడి దృష్టిలో చెడయ్యేది మీరే. ఎందుకంటే పూజ మురారిని చేసుకుందని అంష్కి చెప్పింది మీరే కదా, ఆ విషయం మర్చిపోకండి. చెప్పేలా చేసింది మన కోడలే కదా, కాబట్టి నాకేం భయం లేదు అని తన రూమ్కి వెళ్ళారు. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు సైగలు అంష్కి అర్థం కాలేదు. ఏంటి నానమ్మ, తాతయ్య ఏమంటున్నారు? అబ్బే ఏమీ లేదు నాన్న, ముందు నువ్వు వెళ్ళి భోజనం చేయి. సరే అని డైనింగ్ హాల్కి వచ్చాడు. ఎలా ఉన్నారు అల్లుడు గారు? నవ్వుతూ పలకరించాడు రాజారాం. ఫైన్ అండి అని చిన్నగా బదులిచ్చి కూర్చుని కిచెన్ రూమ్లో ఉన్న శివాని కేసి చూశాడు. హాట్ బాక్స్ మూత పెడుతున్న శివాని అంశుని చూసి వేగంగా బయటికి వచ్చింది. రాజారాం, రాజీ అందరూ హాల్కి వెళ్ళిపోయారు. ఏమండి భోజనం వడ్డించినా? అందుకే కదా కూర్చుంది, మళ్ళీ అడుగుతావేంటి శివ? అంటే మీకు ఆకలిగా ఉందో లేదో నాకు తెలియదు కదండి, అందుకే అడిగాను అంటూ అతని ప్లేట్ నీట్గా తుడిచి ఫుడ్ సర్వ్ చేసింది. మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో అంష్ ఆమె పెట్టిందంతా తిన్నాడు. మీరు ఆఫీస్లో టిఫిన్ చేయలేదా?
తింటున్న వాడలా ఆగి లేదని తలూపాడు. ఎందుకు తినలేదు? టైం లేదు శివ. టైం లేకపోతే తినటం మానేస్తారా? మీరేమీ చిన్నపిల్లాడు కాదు కదా అంటూ అతని దగ్గరికి వచ్చి తింటున్న చేతిని చిన్నగా గిల్లింది. అవాక్కై చూశాడు అంష్. ఈసారి టైంకి తినకపోతే గిల్లటం కాదు, నెత్తిన మొట్టికాయ అంటూ ఆగిపోయింది. అప్పటికే అంష్ చూపు తనని తాకింది. ఏమనుకుందో వెంటనే తల దించుకుంది. అతను ఏమనుకుంటాడో ఏంటో అని లోపలే టెన్షన్ పడింది. కానీ అంష్ ఏమీ అనకపోవటంతో మౌనంగా ఊపిరి పీల్చుకుని అతనికి రైస్ సర్వ్ చేసి కర్రీ వేసి తనకి కూడా ఆకలి వేయటంతో అంష్ పక్కన కూర్చుని తను భోజనం పెట్టుకుంది. భోజనం చేసి అంష్ నేరుగా తన రూమ్కి వెళ్ళాడు. ఎందుకో తింటున్న శివానికి ఏదోలా అనిపించింది. నేను తినే వరకు ఉండొచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోయారు అనుకుని ఆలోచిస్తూ గిల్లానని ఆయనకు కోపం వచ్చినట్టుంది అనుకుని సరిగా భోజనం చేయకుండా హ్యాండ్ వాష్ చేసుకుని సారాని భోజనం చేయమని చెప్పి హాల్లోకి వచ్చింది. శివాని, టైం అవుతుంది కదా, వెళ్ళి బట్టలు సర్దుకునిరా, అంష్కి కూడా చెప్పు రెండు రోజులు అక్కడే ఉండాలని, సరేనా? సరే అత్తమ్మ అని మౌనంగా తన రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చుని ఉన్నాడు అంష్. అతని చేతిలో ఫోన్, వచ్చిన కాల్స్ మెసేజెస్లు చూసే పనిలో ఉన్నాడు. శివాని అతని ఎదురుగా వచ్చి నిలబడింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నిమిషాలు అయినా అంష్ తల ఎత్తలేదు. ఏమండి? అన్నాడు ఫోన్ చూసుకుంటూనే. మీరు నాతో పాటు అక్కడ ఉంటారా? ఆ మాటకి చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి, ఉంటాను, ఎందుకు అలా అడిగావు? అది మామూలుగానే అడిగాను. మీకు కావాల్సిన బట్టలు ఇస్తే అవన్నీ సర్దుతాను. సరే అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. అతని వెనకాలే వెళ్ళింది శివాని. తనకి కావాల్సినవి ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టాడు. అవన్నీ బ్యాగ్లో నీట్గా సర్ది పెడుతుంది శివాని. కబోర్డ్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగాడు. బ్యాగ్ సర్దుతున్న శివానీని చూసి, శివ. ఏంటండి? మీ పుట్టింటికి వెళ్ళటం నీకిష్టమేనా? ఆ మాటకి తలదించుకుంది. అప్పటికే ఆమె మనసు ఎంతో భారంగా అయింది. చెప్పు శివ, నీకు పుట్టింటికి వెళ్ళటం ఇష్టమేనా? మరోసారి అడిగాడు. ఈ ఒక్కసారికి తీసుకుని వెళ్ళండి. ఆ తర్వాత మా అమ్మ నాన్న వచ్చినా నేను పుట్టింటికి వెళ్ళను. ఎప్పుడైతే మా నాన్న మనసు మారుతుందో అప్పుడే మీతో పాటు కలిసి వెళ్తానండి.
సరే, నీ ఇష్టం శివ, రెడీ అవ్వు. నేను పొద్దున్నే రెడీ అయ్యాను కదా, మీరే రెడీ అవ్వాలి, ఆఫీస్ డ్రెస్లో ఉన్నారు. రెడీ అవ్వడం అంటే ఇదేనా అంటూ ఆమెను చూశాడు. పొద్దున వేసుకున్న లంగా ఓణినే, జడ కూడా అలానే ఉంది. చేతికి నిండుగా గాజులు ఉన్నాయి. మెడలో పసుపు తాడు, నుదుటిన కుంకుమ. పెద్దగా రెడీ అవ్వకపోయినా ఎంతో అందంగా ఉంది శివాని. వెళ్ళి మొన్న అమ్మ ఇచ్చిన చీర కట్టుకో, చెప్పాను కదా ఈ బట్టలు మార్చమని, ఎందుకు నువ్వు మార్చుకోలేదు? అది ఏమండి, మార్చుకోవడం ఎందుకని జాకెట్ కుట్టుకుని వేసుకున్నాను, కావాలంటే చూడండి, ఇప్పుడేమీ కనిపించదు అని వెనక్కి తిరిగింది. ఆమె చేసిన పనికి చూపు తిప్పుకోలేకపోయాడు. చూశాడు, నీట్గా ఉంది జాకెట్ అయినా సరే అంష్కి నచ్చలేదు. మొన్న పూజకి కట్టుకున్నావు కదా, ఆ చీర కట్టుకో, ఈలోపు నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. అతని మాటలకి శివాని ఏమీ మాట్లాడలేదు. తన అత్తగారు ఇచ్చిన చీర తీసుకుని రెడీ అవుదామని పక్క రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయి బట్టలు వేసుకుని ఆఫీస్ కాల్ మాట్లాడుతూ బిజీ అయ్యాడు అంష్. శివాని ఇంకా రెడీ కాలేదు అని. ఫ్రెష్ అయి లోపలికి వచ్చిన శివాని డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి తన అత్తగారు ఇచ్చిన చీర నగలు పెట్టుకుని జడ వేసుకుని చేతికి నిండుగా ఉన్న గాజుల్ని చూసుకుని జడలో మల్లెలు తురిమి బయటకి వచ్చింది. కాల్ కట్ చేసిన అంష్ శివానిని చూసి నవ్వాడు. ఇప్పుడు చాలా బాగున్నావు శివ. నిజంగానా అండి? ఎంతో మైమరుపుగా అడిగింది. ఎందుకో అతను మాట్లాడితేనే ఉప్పొంగిపోతుంది శివాని. ఆమె కళ్ళలో మెరుపు, ముఖంలో ఆనందం చూసిన అంష్ వెంటనే చూపు తిప్పుకున్నాడు. వెళదామా, లేట్ అవుతుంది. సరే అండి అని బ్యాగ్ పట్టుకుని అతనితో పాటే కిందకి వచ్చింది. అందరికీ బాయ్ చెప్పి అంష్తో కలిసి పుట్టింటికి వెళ్ళింది శివాని. వాడక్కడ ఎలా ఉంటాడో ఏంటో, ఎప్పుడూ మూడు నాలుగు రోజులు ఎవ్వరి ఇంటి దగ్గర లేడు కదా, ఎందుకో ఏదోలా ఉందండి అని భర్త పక్కన కూర్చుంది పార్వతి. నీకు కొడుకంటే ప్రేమ కాదు, పిచ్చి. అదైతే నిజమే గౌతమ్ అన్నారు భూషణం గారు ఇంకా దేవి గారు. మీరు కూడా ఏంటత్తమ్మా మరి? లేకపోతే ఏంటి పార్వతి, ఇప్పుడు అంష్కి మనమే కాదు శివాని ఇంకా తన ఫ్యామిలీ కూడా యాడ్ అయింది. తనకి బాధ్యత పెరుగుతుంది. ఇకపై ఇలా వెళుతూ ఉండడాలు అన్నీ జరుగుతాయి. అయినా అంశేమి చిన్నపిల్లాడు కాదు కదా, నువ్విలా తన గురించి అప్పుడే బెంగ పెట్టుకోవడానికి. కొన్ని రోజులు పోతే వాడు శివాని సపరేట్గా ఉంటారు కదా. సపరేట్గా ఉండడం ఏంటత్తమ్మా? వాడికి మొన్ననే కదా ఒక ఇల్లు కొన్నాం. పెళ్ళైతే అంష్ తన భార్య అక్కడే ఉండాలని. పైగా నువ్వే కదా చెప్పావు వేరేగా ఉంటేనే అంష్ తన భార్యతో సంతోషంగా ఉంటాడు అని. మర్చిపోయావా? తన అత్తగారి మాటలకి పార్వతి తలదించుకుంది.
అప్పుడంటే ఏదో ఆనందంలో నోరు జారాను. కానీ వాడు వేరే కాపురం అంటే నా మనసు ఒప్పటం లేదత్తమ్మా. ఈ విషయంలో అయితే నా మనసు ఒప్పుకోదు. ఉంటే అందరం కలిసి ఉందాం. వాడొక చోట మనం ఒక చోట వద్దత్తమ్మా. కొడుకుని చూడకుండా క్షణం కూడా ఉండలేవు. ఎలా పార్వతి? రేపు వాడికి బిడ్డలు కలిగితే ఎలా అయినా సపరేట్గా ఇల్లు, సంసారం, బాధ్యతలు అప్పచెప్పాలి కదా. అవన్నీ పిల్లలు పుట్టాక చూద్దామత్తమ్మా. అయినా మనకి ఆస్తి ఏం తక్కువ అని? ఇదంతా ఎవరి కోసం? అంశు కోసమే కదా. ఇదంతా మనది కాదు పార్వతి, ఇందులో సగం వాటా మా చెల్లి గౌరిది అని నవ్వుతూ చెప్పాడు గౌతమ్. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న పార్వతీ ముఖం మాడిపోయింది. తెలుసండి, నేనేమీ మర్చిపోలేదు. గౌతమ్, ఏంటి నాన్న? గౌరీకి మనం ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేస్తే బాగుంటుందేమో కావాలనే అన్నారు భూషణం గారు. ఇద్దాం నాన్న, కానీ ఇప్పుడు కాదు. గౌతమ్ మాటకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇప్పుడు కాదు అంటే? నీకు తెలుసు కదా నాన్న గౌరీ గురించి, తనకసలే దాన ధర్మాలు ఎక్కువ, పైగా లేని వాళ్ళకి కూడా ఉన్నదంతా ఇచ్చే రకం. మా చెల్లి మంచితనం ఉండాలి, కానీ అధిక మంచితనం మంచిది కాదు. పూజ పరిస్థితి కూడా బాలేదు కదా నాన్న. ఈ టైంలో మనం ఆస్తి పత్రాలు పట్టుకొని వెళ్తే చెల్లి ఇంకా ఫైర్ అవుతుంది. మనమే పూజకి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం నాన్న. చెల్లి ఆస్తి మీ దగ్గరే ఉంచండి, పూజ బాధ్యత మాత్రం నాది. నా భార్య మాటలు నమ్మి ఇంటికి వచ్చి బాధపడి ఇంటికి వెళ్ళింది. ఆ బాధకి కారణం మనమే అన్న ఆలోచనే అనుక్షణం బాధ పెడుతుంది. అందుకే నాన్న, పూజకి మనమే పెళ్లి చేద్దాం. ఈ టైంలో మనం ఆస్తి చెల్లికి ఇస్తే లాస్ట్కి పూజకి ఏమీ మిగల్చకుండా చేస్తుంది. తెలుసు కదా తన గురించి. ఏమంటావు నాన్న? నేనేమంటాన్రా, నువ్వన్నట్టే చేద్దాం. గౌరీకి మాత్రం వెనక ముందు ఎవరున్నారు? అన్నీ మనమే కదా. అవును నాన్న అని ముగ్గురు గౌరీ పూజల గురించి మాట్లాడుకునేసరికి పార్వతి సైలెంట్గా తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఈయన అసలు మారడు, ఎప్పుడు చూసినా చెల్లి మేనకోడలు అంటూ లేని దరిద్రాల్ని నెత్తిన పెట్టుకోవాలని చూస్తున్నాడు. లేదు, ఎలా అయినా ఈ విషయంలో నేను ఆయన్ని మార్చాలి అనుకుంది. ఇక కట్ చేస్తే ముందు సీట్లో రాజారాం రాజీ కూర్చుంటే వెనక సీట్లో రుద్ర శివాని కూర్చున్నారు. చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి ఊపిరి పీల్చుకుని విండో బయటకి చూశాడు. చాలా నిశ్శబ్దంగా ఉంది వాళ్ళ జర్నీ ఐదు నిమిషాల వరకు. విండో బయటకి చూశాడు. ఎందుకో బోరుగా అనిపించి శివాని కేసి చూశాడు. మోచేతిని విండో దగ్గర పెట్టి చిన్ దగ్గర చేతిని పెట్టుకొని విండో బయటకు చూస్తూ దీర్ఘ ఆలోచనలో ఉంది.
ఎప్పుడు చూసినా ఏదోటి ఆలోచిస్తూనే ఉంటుందా అనుకుని ముందుకు చూశాడు. రాజారాం ముఖం చూడగానే కోపం వచ్చింది రుద్రకి. ఇంకా ఏమీ తోచక సైలెంట్గా ఫోన్ తీసుకుని హెడ్సెట్స్ పెట్టుకుని విండో బయటకు చూస్తూ మ్యూజిక్ ఎంజాయ్ చేశాడు. కాసేపటికి కారింటికి చేరుకోవడంతో రాజారాం కారు దిగి రుద్ర కూర్చున్న డోర్ ఓపెన్ చేశాడు. అప్పటికే శివాని భయంతో కారు దిగి బిక్కుబిక్కుమంటూ దూరంగా నిలబడి ఉంది, తన తండ్రి చూసే చూపులు తట్టుకోలేక. బాబు అంష్, ఇల్లు వచ్చింది, కారు దిగండి అని రాజారాం అనటంతో అంష్ పక్కకి చూశాడు. శివాని లేదు. తను కారు దిగి ఉంటుందని అర్థమై సైలెంట్గా తను కారు దిగి శివాని చూశాడు. ఆమె ముఖంలో ఇంతకు ముందు ఉన్న ప్రశాంతత లేదు. ఏదో తెలియని భయం, కంగారు, వణుకు ఉండటం చూసి అంష్ ఆలోచిస్తూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. శివ, ఏంటండి, ఏమైంది అలా ఉన్నావు? ఎంతో మెల్లిగా అడిగాడు. ఏం లేదండి అంటూనే తననే చూస్తున్న తండ్రి కేసి చూసింది. కూతురు వైపు అసహ్యంగా ఒక చూపు చూశాడు. ఆ చూపుకి శివానికి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలనిపించలేదు. బ్రతకాలన్న ఆశ కూడా లేదు. చివుక్కుమంది మనసు. తనలో తానే బాధని దిగమింగుకుని అంశుకేసి చూసి, పదండి లోపలికి వెళదాం. సరే శివ అని శివాని చేతిని పట్టుకున్నాడు. ఒక్క క్షణం గుండె ఆగినంత పని అయిందామెకి. ఎందుకో అతను అలా చేయి పట్టుకునేసరికి ఏదో తెలియని ధైర్యం వచ్చింది శివానికి. తనకంటూ తోడు ఉందన్న భావన తన మనసుకి కలిగింది. I know నేను హీరోల కంటే అందంగా ఉంటానని. ఎంతసేపు గుడ్లు మిటకరించి నా వైపే చూస్తావు? లోపలికి వెళ్దామా వద్దా? కనుబొమ్మలు పైకి లేపుతూ అడిగిన అతని మాటలకి ఆశ్చర్యంగా చూసింది. ఉఫ్, చూపులతోనే కాలం గడిపేలా ఉంది ఈ తింగర్ది అనుకుని, నా కాళ్ళు లాగుతున్నాయి, ఎంతసేపు బయటే వెయిట్ చేయాలి శివ? క్షమించండి, పదండి వెళదాం అని ఇద్దరూ గేట్ ఓపెన్ చేసి లోపలికి వచ్చారు. వాకిట్లో అడుగుపెట్టిన రుద్ర ఇంటి బయట వాతావరణం చూస్తూ ఉండిపోయాడు. బయటంతా గచ్చు, ఒక పక్క పూల మొక్కలు, మరోవైపు నీళ్ల బావి, ఇంటి ఎదురుగా తులసి మొక్క. వాకిట్లో అటూ ఇటూ తిరుగుతున్న కుందేళ్ళు చూడగానే రుద్రకి ఆ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇల్లు చూడడానికి రిచ్గా ఉన్న వాతావరణమంతా తనకి పల్లెటూరులా అనిపించింది. బాబు, ఇద్దరూ బావి దగ్గర కాళ్ళు కడుక్కొని రండి అని రాజీగారు చెప్పడంతో అంష్ బావి దగ్గరికి వెళ్ళాడు. అతని వెనకే వెళ్ళింది శివాని. ఏమండి కాళ్ళు కడుక్కోండి అని బకెట్లో ఉన్న వాటర్ మగ్తో తీసి అంష్కి ఇచ్చింది. కాళ్ళు కడుక్కొని పక్కకు జరిగాడు. శివాని కూడా కాళ్ళు కడుక్కోవడంతో ఇద్దరు కలిసి గుమ్మం దగ్గరికి వచ్చారు. వాళ్ళ ఇద్దరికి దిష్టి తీసి లోపలికి అడుగు పెట్టమంది రాజీ.
ఇద్దరూ లోపలికి వచ్చారు. అంష్ ఇల్లంతా చూస్తూ శివాని వెనకే రూమ్కి వచ్చాడు. ఆ రూమ్ చూడగానే అంష్ కళ్ళు పెద్దవి అయ్యాయి. మరీ అంత పెద్ద మంచం కాదు, అలాని చిన్న మంచం కూడా కాదు. ఇద్దరు పడుకోవడానికి వీలుగా ఉంది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్, ఫ్యాన్, చిన్న టేబుల్ అవన్నీ మామూలే. రూమ్ చిన్నగా ఉన్నా అంష్కి బాగా నచ్చింది. పైగా ఆ రూమ్ అంతా ఎంతో నీట్గా ఉంది. ఏమండి, ఇదే నా రూమ్, బాగుంది కదా? చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పెట్టి ఎంతో సంబరంగా అడిగింది శివాని అంష్ తన రూమ్ చూస్తున్నాడు అని. ఇది నీ రూమ్నా? బెడ్ మీద కూర్చుంటూ అడిగాడు. హా అవునండి, అంటే ఇది పాతకాలం నాటి ఇల్లు. అమ్మ కోసం నాన్న ఇల్లు మారలేదు. మా అమ్మకి ఈ ఇల్లు అంటే చాలా ఇష్టమని, అందుకే నాన్న ఎంత సంపాదించినా ఆస్తులు ఉన్నా ఇక్కడే ఉంటున్నారు అమ్మ జ్ఞాపకాల కోసం అంటూ కంటతడితో చెప్పింది. చనిపోయిన మీ అమ్మను ప్రేమిస్తున్నారు, కానీ నిన్ను మాత్రం కనీసం మనిషిగా కూడా చూడడం లేదు మీ నాన్న, అవునా? మీకు అన్నీ తెలుసు కదండి, ముందు స్నానం చేయండి అని బ్యాగ్లో ఉన్న టవల్ అతని బట్టలు తీస్తుంటే ఆమె మాట విన్న అంష్, మీ నాన్నని ఎవరైనా ఒక్క మాట అన్నా నువ్వు ఊరుకోవు కదా? అవునండి అంది మెల్లిగా. తెలుస్తుంది, మీ నాన్న కోసం మాట్లాడగానే నన్ను స్నానం చేయమంటున్నావు, పైకి కనిపించవు కానీ నువ్వు చాలా తెలివైన అమ్మాయివని అంష్ అనగానే శివాని గబగబా అంష్ ముందుకి వచ్చి, ఏంటండి ఏమన్నారు నన్ను? నేనేమన్నాను? నువ్వు చాలా తెలివైన దానివంటున్నాను కదా. మా నాన్న ఎప్పుడు నన్ను బుర్రలేదు అంటారు, కానీ ఫస్ట్ టైం మీరు నన్ను తెలివైన దానివి అన్నారు. నిజంగానే నాకు చాలా హ్యాపీగా ఉంది అని మెరిసే కళ్ళతో అంది. ఆమె మాటలకి చిన్నగా నవ్వాడు. మీకు ఇప్పుడు కాఫీ పెట్టనా శివ? ఏంటండి? అది నిన్న నువ్వు ఇంట్లో అందరి కోసం చేసావు కదా మిర్చి బజ్జీ, అది నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. నా కోసం మిర్చి బజ్జీ చేస్తావా? ఈలోపు నేను ఫ్రెష్ అవుతాను. హో తప్పకుండా అండి, వాష్రూమ్ పక్కనే ఉంది, రండి మీకు చూపిస్తాను అని అంశ్ చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వచ్చింది. ఆ ప్లేస్ అంతా చిన్న బాల్కనీలా ఉంది. వాష్రూమ్ చూపించి, ఏమండి లోపల ట్యాప్స్ ఉన్నాయి, హీటర్ స్విచ్ ఆన్ చేయనా? వద్దు, చలిగా ఏమీ లేదు కదా, మామూలు వాటర్తో చేస్తాను అని అంశ్ వాష్రూమ్కి వెళ్ళగానే శివాని రూమ్కి వచ్చింది. అమ్మ శివాని అంటూ లోపలికి వచ్చింది రాజీ. షాక్గా చూసింది శివాని రాజీ తన రూమ్కి రావడం.
మీరేంటమ్మా నా రూమ్కి వచ్చారు? భయంగానే అడిగింది. ఎందుకంటే రాజీ తన రూమ్కి రాదు. రాదు అనటం కంటే రాజారాం రానివ్వడు. అల్లుడు గారు నువ్వు కాఫీ తాగుతూ హాల్లోకి రండి తల్లి. వస్తామమ్మా, కానీ ఇంట్లో నాన్నున్నారు కదా, నువ్వెలా నా రూమ్కి వచ్చావు? మన ఇంట్లో భాగోతం అబ్బాయికి తెలిస్తే మీ నాన్న పరువు పోతుంది కదమ్మా. నీ రూమ్కి నన్ను పంపించింది కూడా మీ నాన్నే. నువ్వు భయపడకు తల్లి, కనీసం ఈ రకంగా అయినా ఇంట్లో స్వేచ్ఛగా ఉండు. సరే అమ్మా, ఆయన స్నానం చేసి రాగానే బయటికి వస్తాం. రుద్రబాబుకి ఏమి ఇష్టమో చెప్పు తల్లి, అవే వండుతాను. ఏమీ అనుకోకమ్మా, ఆయనకి ఏమి కావాలన్నా నేనే వండుతాను. అబ్బో, అప్పుడే భర్త మీద ప్రేమనా? నవ్వుతూ అడిగింది రాజీ. ఇంకా నాకు మాత్రం వెనక ముందు ఎవరున్నారమ్మా, అన్నీ ఆయనే కదా, బ్రతికితే ఆయన కోసమే నేను బ్రతకాలి అని శివాని అనగానే రాజీ మనసు బాధపడింది. శివాని ఆ మాటలు ఎందుకు అందో రాజీకి బాగా తెలుసు. నువ్వు కూడా స్నానం చేయమా అని రాజీ బయటికి వెళ్ళగానే శివాని తన బాధని లోపలే దాచేసి తన బట్టలు టవల్ తీసుకుని పెరటి వైపు ఉన్న వాష్రూమ్కి వెళ్ళింది. షాంపూ కోసం బయటికి వచ్చిన రుద్ర శివాని రాజీ మాటలు విని ఆలోచిస్తూ రూమ్కి వచ్చి షాంపూ బాటిల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఇద్దరు ఫ్రెష్ అయి బయట హాల్లోకి రావటంతో రాజీ వాళ్ళ ఇద్దరికీ కాఫీ ఇచ్చింది. శివాని గబగబా కాఫీ తాగి వెంటనే కిచెన్ రూమ్కి పరుగులు తీసింది, అంష్కి మిర్చి బజ్జీలు వేయాలని. బయట కాఫీ తాగుతున్న అంష్ శివాని మాటలు తలుచుకున్నాడు. ఇంకా నాకు మాత్రం ఎవరున్నారమ్మా, అన్నీ ఆయనే కదా, బ్రతికితే ఆయన కోసమే బ్రతకాలి అన్న శివాని మాట ఎందుకో అంష్ మనసుకి తాకింది. ఆలోచిస్తూ బయటికి వచ్చిన రాజారాం వైపు కోపంగా చూశాడు. వచ్చిన దగ్గర నుంచి కనీసం శివాని వైపు చూడడం కానీ మాట్లాడడం కానీ చేయని రాజారాంపై ఒక రకమైన అసహ్యం కలిగింది అంష్కి. అంతలోనే ఆలోచన, అసలు తన భార్య చనిపోయిందన్న బాధనా, లేదంటే శివాని విషయంలో వేరే ఏదైనా కారణముందా అనుకుని చూపు తిప్పుకుని కాఫీ పూర్తి చేసి కప్ టేబుల్ మీద పెట్టాడు. ఏమండి, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు? తోటకి వెళ్తున్నాను. అల్లుడు గారు వచ్చారు కదా, పండ్లు అవి తీసుకుని వస్తాను. అసలు బయట నుంచే తెద్దామనుకున్నాను, కానీ మన చెట్టు కాయలున్నాయి కదా, ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా? టైం చూసుకుంటూ అడిగాడు. అన్నీ ఉన్నాయి కానీ నేనొకటి చెబుతాను, తెస్తారు కదా మీరు? భయపడుతూనే అడిగింది రాజీ. వాళ్ళ మాటలన్నీ వింటూనే ఉన్నాడు అంష్. ఏంటి రాజీ? అది కాస్త ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ తీసుకుని రండి అంటూనే నోట్లో మాట మింగేసింది. అప్పటికే రాజారాం కళ్ళు చిరుత నిప్పుల్లా అయ్యాయి. ఏంటి రాజీ నీ మాటలు? ష్, అల్లుడు గారున్నారు కదా, కాస్తైనా ఆలోచించండి. శివాని అవి బాగా ఇష్టంగా తింటుంది, కాస్త తీసుకుని రండి అని బ్రతిమలాడింది రాజీ.
నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. అల్లుడు గారికి ఇష్టమైన వంటలన్నీ వండిపెట్టు, వస్తాను అని కార్ కీస్ తీసుకుని కోపంగా వెళ్ళాడు. ఎప్పటిలానే బాధపడింది రాజీ. ఈ మనిషి మారడు అనుకుని శివానికి సాయం చేద్దామని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఏంటమ్మా, ఏమన్నా కావాలా? మీ ఆయనకి అన్నీ నువ్వే వండుతాను అంటున్నావు, కనీసం నన్ను సాయమైనా చేయనివ్వు. వద్దుమా, పర్లేదు, ఆయనకి నా చేతులతోనే వండి పెడతాను అని స్టవ్ పై ఒక మాదిరి బాణీ పెట్టి, బాణీ వేడెక్కగానే ఆయిల్ పోసి స్టవ్ సిమ్లో పెట్టి గిన్నె తీసుకొని అందులో శనగపిండి వేసి సరిపడా ఉప్పు, లైట్గా చిన్న రవ్వంత కారం, వాము వేసి వాటర్ మిక్స్ చేసి బాగా కలిపింది. ముందుగానే తీసుకున్న పచ్చిమిర్చి తీసుకుని ఆయిల్ వేడెక్కటంతో ఎంతో శ్రద్ధగా బజ్జీలు వేయడం మొదలుపెట్టింది శివాని. వండుతున్న తీరు చూసి నవ్వుకుంది రాజీ. ఒక ప్లేట్ బజ్జీలు పక్కన పెట్టి మళ్ళీ బజ్జీలు వేసి మంట స్లోగా పెట్టింది. కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా వేయించిన పల్లీలు బజ్జీ మధ్యలో పెట్టి నిమ్మరసం పిండి దానిపై కాస్త కొత్తిమీర చల్లి నీట్గా ప్లేట్లో పెట్టి బయటకి వచ్చింది. అప్పటికే టీవీ చూస్తున్నాడు అంష్. ఏమండి అంటూ అతని ముందుకు వచ్చింది. ఏంటి శివాని అని ఆమె చేతిలో ప్లేట్ చూసి చిరునవ్వు నవ్వుతూ వాటిని తీసుకున్నాడు. ఇవి తింటూ ఉండండి, నేను వాటర్ తీసుకుని వస్తాను. నువ్వు కూడా తిను శివ. ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అని ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని ఒక గ్లాస్ తీసుకుని అంశు దగ్గర పెట్టి గ్లాస్లో వాటర్ పోసి వంటగదికి వెళ్ళింది. అమ్మా శివాని, మిగిలినవి నేను వేస్తాను, కానీ నువ్వు అబ్బాయి దగ్గర కూర్చో. పర్వాలేదమ్మా, నేను వేస్తాను అని బజ్జీలని తనే వేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అంశ్ పక్కన ఉన్న చైర్లో కూర్చుంది. అప్పటికే ప్లేట్ ఖాళీ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని స్థిమితంగా వాటర్ తాగి సోఫాలో కూర్చున్నాడు. ఏమండి, నైట్కి వంట ఏం చేయమంటారు? అమ్మో, నేను ఇంక ఏమీ తినలేను శివ, ఇప్పటికే పొట్ట ఇంత ఖాళీ కూడా లేదు. బాగున్నాయని బజ్జీలు ఎక్కువ తిన్నాను. చాలా బాగా చేశావు బజ్జీలు. ఆ మాటకి మురిసిపోయింది శివాని. భోజనం అంటే వెంటనే తినేయరు కదండి, మీరే టైంకి తింటారో నాకు బాగా తెలుసు. చెప్పండి, మీకు నచ్చినవి వండుతాను. ఏదోటి వండే శివ, ఆ టైంకి ఆకలి వేస్తేనే తింటాను, లేకపోతే లేదు. సరే, నేను అమ్మతో ఫోన్ మాట్లాడొస్తాను. సరే అండి అని శివాని కిచెన్ రూమ్కి వెళ్ళింది. అంష్ తన ఫోన్ తీసుకుని బయటకి వచ్చాడు. అక్కడే సూర్యుడు తన గూటికి చేరుకున్నాడు. నీలిరంగులో కొద్దిగా చీకటి పడి ఉంది ఆకాశం. వెలుగునిస్తానంటూ మెల్లిగా మెరుస్తున్న చుక్కలు. మరోవైపు చందమామ. అక్కడే ఉన్న మంచంపై కూర్చున్నాడు అంష్.
ఆ ప్లేస్ తనకి చాలా బాగా నచ్చింది. ఎప్పుడూ నాలుగు గోడల మధ్యనే ఉన్న అతనికి ఇలా వాకిట్లో ఆరుబయట చల్లగాలి మధ్యన చందమామ వెలుగులో కూర్చోటం తనకే కొత్తగా ఉంది. పైగా ఏదో తెలియని ప్రశాంతత. తెలియకుండానే మంచంపై వాలాడు. కళ్ళ ముందు పూజ కనిపించింది. మనసుతో పాటు మెదడు కూడా కాసేపు డిస్టర్బ్ అయింది. పూజ విషయంలో తప్పు చేశానా అనుకుని ఆలోచిస్తూ కనురెప్పలు వాల్చాడు. తెలియకుండానే ఆ చల్లని గాలికి నిద్ర పట్టేసింది అంష్కి. వంటగదిలో వాళ్ళ అమ్మని బయట కూర్చోబెట్టి వంట మొదలుపెట్టింది. రైస్ వండి చికెన్ ఫ్రై చేసి సాంబార్ పెట్టి బయటికి వచ్చింది. బయట వాకిట్లో పడుకున్న అంశుని చూసి షాక్ అయింది. ఈయనేంటి ఇక్కడే పడుకున్నారు? శివాని? హా అమ్మా, ఏంటి? తొందరగా స్నానం చేసి రెడీ అవమా. రెడీ అవ్వడం ఎందుకమ్మా? ఎందుకంటావేంటి? ఇకపై నువ్వెప్పుడూ రెడీ అవుతూనే ఉండాలి. నీకోసం మీ నాన్నకు తెలియకుండా చీరలు, కొన్ని డ్రెస్లు తీసుకున్నాను. అవన్నీ నీ రూమ్లో ఉన్న బీరువాలో పెట్టాను. స్నానం చేసి మంచి చీర కట్టుకో, ఈ పూలు కూడా పెట్టుకో, సరేనా? నాన్నకి తెలియకుండా నువ్వెందుకమ్మా నాకు కొనటం? నిన్నెప్పుడూ నా కూతురులానే చూస్తున్నాను తల్లి. ప్లీజ్ నా మీద ఏ మాత్రం అభిమానం ఉంటే వాటిని తీసుకో. ఇకపై ఆ పాత బట్టలు వేసుకోకు, సరేనా? సరే అమ్మా అంది. రాజీ మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక తన రూమ్కి వచ్చి టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.